Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పమ్ములు హాయ్ అంట. తేజ, నువ్వురా హాయ్ చెప్పు. హ్యాపీ సంక్రాంతి చెప్పు. హ్యాపీ సంక్రాంతి. నీకు అననీకి వస్తలేదు, నా కొడుకు అననీకి వస్తలేదు. సో అయ్యో, ఇక్కడైతే మొత్తం ఫొటోస్ అయితే కడుగుతున్నాను నేనైతే. ఇంకా పాలు కూడా పొంగిచ్చేసాను అన్నమాట. సో ఈరోజు పాలు పొంగిస్తే మంచిదంట మా అమ్మ చెప్తుండే ఎప్పుడు, అందుకని చెప్పేసి పాలు అయితే పొంగించేసాను ఈరోజు. నేను పాలు పొంగించుకుంటే ఇట్లా పని కూడా చేసేసుకుంటున్నాను. ఫొటోస్ అన్నీ కడిగేయడం అన్నమాట. ఇక నా కూతురు ఎలా ఉంది చెప్పండి. ఇలా రెడీ చేశాను నా కూతురు, నేను ఇలా రెడీ అయ్యాను. ఇక పూజ అయితే పాలు పొంగించేసాము. పూజ అయితే చేస్తున్నాను అన్నమాట. ఇక్కడ ఫోటోలు అన్నీ కడుగుతున్నా. మా ఆయన స్నానం చేస్తున్నాడు, నా కొడుకు ఎటో పోయిండు. ఇక పూజ అయితే స్టార్ట్ చేయాలి. అన్నీ తీసిన కదా, కడుగుతున్నా అన్నమాట అన్నీ. మాట్లాడండి మామ. ఇంగో. ఎవరన్నా ఫోను? ఇగో మొత్తానికి పూజ అయితే అయిపోయిందండి. ఇట్లయితే చేసేసుకున్నా, కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్నా. సో ఇంకా ఇట్లయితే మంచిగా అయితే చేసేసుకున్నాం.
ఇగో.
ఇగో అయిపోయింది. ఇక ప్రసాదం అయితే తిన్నాం, మంచిగా కూర్చున్నాం. ఇగో తంతుంది చింతల్లి, తంతుంది అన్నని. మా ప్రసాదం మేమే తిన్నాం.
అచ్చి.
పిండి వంటలు ఏమంటే మా ఆయన ఏం చేస్తలేడు.
మంచిగా
అస్సలు చేస్తలేడు చేయమంటే. ఆయన ఏం చేస్తాం, పిల్లలు పట్టుకొని అసలు చేయనీకి రాదు కదా.
చింతల్లి ఆచి.
ఈమె అసలే చేయని. నా కూతురు అయితే ఇగో చూడండి. హాయ్ చెప్పమ్ములు.
హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ చెప్పమ్మా. హాయ్.
నా కొడుకు ఇగో.
Tell me hi.
రండి నాన్న, ప్రసాదం కడుక్కోలేడు. ఇక పడుకుంటే కానీ పని చేసుకోలేదు, బట్టలు ఉతుక్కోవాలి, గిన్నెలు కడగాలి. ఈమెనే పడుకుంటుంది, ఎట్లా ఆడుతుంది చూడండి అసలు.
ఆమె నిద్రకు వచ్చింది, నువ్వే ఎత్తలేవు.
నిద్రకు వచ్చింది, నిద్రకు వచ్చింది. ఇక పడుకోబెట్టాలి చింతల్లి. అమ్మ, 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 అమ్మ చెప్పు. ఓందిరా? లే, అన్నను కొట్టు, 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 అన్నను కొట్టు, అన్నను కొట్టు. లేవు మనం. లేనా నా చెల్లి పడుకోదు. అయ్యో చింతల్లి, ఇలా రా. పప్ప ఇత్తరా, పప్ప ఇత్తరా, రా పప్ప ఇత్తా. దా. పప్ప తిందాంపా. ఇదే నాన్న పూలి.
ఆమ్ తిందాంపా.
ఆమ్ తిందాంపా. పా, ఆమ్ తప్ప.
చలో రాండి రా.
ఇంకో మా ఆయన ఆకలి ఆకలి అంటుండు, అందుకని చెప్పేసి పోపన్నం అయితే చేసేస్తున్నాను నేను.
నువ్వెవరో నాకు తెలుసు. నువ్వు దొంగవి.
రాత్రన్నం ఉంది, వంట చేసేదాకా అని చెప్పేసి పోపన్నం అయితే చేసేస్తున్నాను నేనైతే.
కుదురుతుందా? కుదరదా?
ఏంటిది? ఏడుతున్నారా సోజా? ఎట్ల మీద ఉంది లైట్ ఇంకో చేసిందంటే ఏమన్నా చేస్తుంది. మా వాళ్ళు, నా కొడుకు, మా ఆయన కైట ఎగరేస్తున్నారు, చూద్దాం మనం. ఎక్కడికి పోతుర్రు? పైకా? పైకి పోయి కైట ఎగరేస్తారా మీరు ఇప్పుడు? ఓ అబ్బా, బాయ్. మెల్లిగా ఎక్కు. ఎగరేసుకొని పోయిర్రు. ఇక నేనేమో పప్పు చారు చేద్దామని చెప్పేసి పప్పు అయితే పెట్టేసాను పొయ్యి మీద. ఇక పాలు పొంగిస్తే ఏం పని చేయలేదు. బట్టలు ఉతికినా, నా కూతురు లేగుస్తుందేమని చెప్పేసి బట్టలు ఉతికినా, పడుకుంది. ఇక పని చేసుకోవాలి. సింక్ నిండా అంట్లు మొత్తం అట్లే ఉన్నాయి. గ్యాస్ కూడా కడగలేదు. కూతురు లేసాను, ఫాస్ట్ ఫాస్ట్గా బట్టలు ఉతికేసుకున్నాను అన్నమాట. ఇక అన్నం కూర వండితే అయిపోతుంది. ఆమె లేస్తే బట్టలు ఉతకని అని చెప్పేసి ఫస్ట్ అయితే బట్టలు అయితే ఉతికేసుకున్నాను అన్నమాట. ఇంకా నేను మా వాళ్ళు ఏమో కైట నీకు పోయారు కదా ఇక.
మా వాళ్ళు కైట ఎగరెత్తారట. నా కొడుకు మమ్మీ ఎగురుతుంది రా సుద్దురా అంటున్నాడు. ఏడి మీకేంటి ఇక అవార్డు ఇద్దాం, ఇక అవార్డు ఇద్దాం.
కింద పడిద్ది నాన్న అట్లా అంటే.
ఈ పింక్ కలర్ కైట్ మనదేనా?
ఇదే ఇదే మంది.
ఏది పింక్ కలర్దేగా?
ఇదే ఇదే.
ఏదే?
ఇది ఇది.
అదే పింకేగా.
పింకే.
కైట్ ఎగరెత్తారు మంచిగా. ఏడ పడిపోయింది? కింద పడిపోయిందంట.
ఇదే పడింది, ఇంకా డాబా మీద పడింది.
వస్తుందా?
సరే
ఇక్కడ పడిపోయింది.
జరుగులే.
ఏడ కూర్చుంటావు? నా కూతుర్ని కింద పడుకోబెట్టేసి వచ్చినా, వెళ్ళేస్తే కింద పడుద్దా ఏమో కన్నా. కేజీ రా మమ్మీ రా మమ్మీ అంటుండ్రు. మళ్ళీ కింద ఎందుకు ఈ దారంతో ఎగరదేమో కన్నా మంచిగా.
మంచిగా ఎగిరింది, మళ్ళీ కింద పడింది.
అది కావాలేమో.
ఏం అవసరం లేదు, ఏదైనా ఒకటే,
మాంజా అయితే బాగా ఎగురుద్ది.
ఏదైనా ఒకటే. ఇంకా పోతలేడు వాడు. నాకు వస్తలేదు ఎగరేయటం కైట్ అసలు యాక్చువల్గా
నీకు రాదా?
రాదు.
చిన్నప్పుడు ఎగరేయలేవా? నేను
నేను ఎప్పుడు ఎగరేయలే, ఫస్ట్ టైం. తొక్కకులే.
అటు గాలి ఎటు వస్తుంది అటు పో,
ఎటు వస్తుంది నాకేం తెలుసు.
తెలుస్తలేదు ఎటు వస్తుందో.
పైకి పోతలే నా ఫోన్ నేనే ఎగిరేయాలి.
ఎండ బాగా వస్తుంది. మీరేమో ఎండకు ఆడుతున్నారు, సాయంత్రం ఆడుకుంటుంటారు.
వస్తలేదు. దారపుండు చుట్టున్నాను ఒకసారి, దారపుండు చుట్టు.
ఏడి చల్లగుండా అంట. కింద పోతున్నా డాడీ, చెల్లి వస్తుంది. సరేనా, ఆడుకోండి, బాయ్. ఇంకో ఇక అన్నీ అయితే సాంబార్ అయితే చేసేసాను. సాంబార్ చేసి అన్నం అయితే వండుతున్నాను అన్నమాట ఈ రోజుకైతే. దెబ్బ పడుద్ది. దా ఇంట్లోకి రా, అన్నం తిందాం రా, అన్నం తిందాం.
ఇంకా డోర్ పెట్టు, డోర్ పెట్టు ఇక డోర్ పెట్టు.
దో దో
ఆమ్ తిందాం, ఆమ్ డోర్ పెట్టి, డోర్ పెట్టు, డోర్ పెట్టమ్మా, డోర్ పెట్టి పెట్టి.
డోర్ పెట్టు, పెట్టు నాన్న, డోర్ పెట్టు. ఆమె తింటావా
ఆమ్ తింటావా?
చింతల్లి? బాగా ఆడుకుందామా మనం? ఎట్లా ఆడుకుందామా? నీకు ఇయ్యాలా? ఏయ్.
అన్నకి అన్నకి నువ్వు ఈడ కూర్చో. కమాన్ కమాన్ చెల్లిందే మన ఈడ కూర్చొని ఇక్కడ కూర్చో.
Come on, come on, come on, come on, come on, come on. గుబ్బైన
ఇదిగో మా చిట్టాలు చూడండి, నేను కొంచెం పప్పుచారు కలిపి పెడితే తినలేదు, ఉత్తన్నం పెడితే ఇలా డాడీ పెడితే మంచిగా తింటుంది. గిన్నెలు ముంగడ పెట్టుకుర్రు ఇద్దరు. అవునా?
పోయింది. పెద్ద పెట్టవి.
ఏంటి పెద్ద
ఇదే ఇది పెద్ద.
అమలు ఆమె తింటున్నావా? చింతల్లి తింటున్నావా? చింతల్లి నువ్వు తిను తిను.
ఇగో ఇగో
ఏడికి? అగో ఆ పెట్టుకో, ఆ పెట్టుకో. అగ్గో
ఓమైనావా? లాస్ట్ ముద్ద, లాస్ట్ ముద్ద అయిపోయి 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 తాగు మరి.
కొద్దే మళ్ళీ ఇక చాలే, నాకు ఇయ్యక మొత్తం పడేస్తుంది.
కూర కోరుకుతావు, తాగు, ఆ తాగు. రైట్.
ఇగో నా కూతురు చూడండి బయట ఎట్లా ఆడుతుందో అసలు. తిరగడం అయితే మస్తు అలవాటు అయింది. ఇక బయట పాటలు పెట్టి అందరికి అయితే ఎగరేస్తారని చెప్పేసి బయటికి అయితే వచ్చి కూర్చున్నాక సేపు ఆడిపిద్దామని. కొంచెం అట్లా వదిలేస్తే నడక ప్రాక్టీస్ అవుతుంది అండ్ కొంచెం ఫ్రీ అవుతుంది కదా అని చెప్పేసి బయట వదిలేస్తే చూడండి ఎట్లా తిరుగుతుందో వాళ్ళ ఇంట్లోకి వీళ్ళ ఇంట్లోకు. ఇక నా కొడుకేమో టవల్లన్నీ కిందేసి అంత గందరగోళం చేసిర్రు చూడండి, బాగా బాగా చేస్తుర్రు అన్నమాట మొత్తం. లే కింద నుంచి ఇదా ఇదా ఇక వస్తుంది మెల్లగా. ఇగో డస్ట్బిన్లో చేతులు పెడుతుందని నేను చెప్పుల స్టాండ్ అడ్డుగా పెట్టిన. ఎట్లా తిరుగు చెప్పులన్నీ ఈమెనే పడేసింది, ఇవన్నీ ఎట్లా పడేసింది చూడండి. ఇగరా డాన్స్ అయ్యి డాన్స్ అయ్యి డాన్స్ అయ్యి ఏయ్ డాన్స్ అయ్యి డాన్స్ అయ్యమన్నా కూర్చో మళ్ళీ డాన్స్ అయ్యి అమ్ములు చింతలి డాన్స్ అయ్యమ్మా డాన్స్ అయ్యి. చెప్పులు వేసుకుంటుందట అలా. ఒరే టవల్ ఖరాబ్ చేయకరా బాబు, ఈ టవల్ అన్నీ ఖరాబ్ చేస్తున్నాడు మా వాడైతే అసలు.
ఇగో ఇంకా 5:30 అవుతుంది. నా చిట్టలికి ఉగ్గు పెడదామని చెప్పేసి అయితే ఉగ్గు అయితే అప్పుడే చేసేసాను. చల్లగా అయ్యేదాకా బయట ఆడిపించాను పిల్లల్ని. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు మా అమ్మ చనిపోయిన రోజు కూడా 2018లో సేమ్ ఇదే రోజు జనవరి 15th రోజు మా అమ్మ చనిపోయింది. సో ఇంకా పని అయితే అయిపోయింది. టైం 6 అయిపోతుంది అన్నమాట. ఇంకా ఇక పాపకైతే ఉగ్గు పెట్టేసి స్నానం చేపించి పడుకోబెట్టాను. సో వీడియో మొత్తం చూసారా, నచ్చిందే? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, ఇంకా బాయ్ బాయ్.